మిత్రులందరికీ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. మిత్రులారా, మన వెయ్యి స్తంభాల గుడికి మనం వచ్చినాము. చూడండి ఎంత అద్భుతము. మన మహారాజుల వైభవం ఎంతటిదో. ఈ మన వెయ్యి స్తంభాల శివుని గురించి చూస్తే ప్రపంచం నలుమూలలా చూసి ఆశ్చర్యపోవడం, అద్భుతం, అద్భుతంగా వండర్ఫుల్ అని అనడం అతి సామాన్యమైన విషయం. చూడండి వెయ్యి స్తంభాల గుడి. ఓం నమ శివాయ. ఈ రోజుల్లో ఒక నార్మల్ ఇంటికి పునాది కడటానికి రాళ్ళు మోయలేక సస్తారు. అలాంటిది ఇంత అద్భుతమైన కళారూపం, ఆ రాళ్ళను తిప్పడం ఒక లెక్క అయితే అందంగా చెక్కడం ఎంత వాళ్ళు ఆ చెక్కినోళ్ళు కూడా ఆ శివయ్య రూపం, శివయ్య వాళ్ళలో నిమగ్నమయ్యాడు. ఎన్ని వేల ఏళ్ళు, లక్షల ఏళ్ళైనా ఈ చరిత్రకు చెక్కు చెదరదు మిత్రులారా. ఆహా ఆహా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంతని చెప్పను, ఏమని చెప్పను ఈ శివయ్య గురించి, ఏ వెయ్యి స్తంభాల గురించి. కళ్ళలో చూస్తే 3D ED ఏది పనికిరాదండి. అంతటి అద్భుతమైన మహాలయం. ఈ ఆలయాన్ని మనం రక్షించుకోవాలి, అభివృద్ధి చేయాలి. ఇలాంటి ఇది నార్మల్ కాదండి. మన పూర్వులు మన కోసం దాచొచ్చిన ఎన్నో రహస్యాలు, ఎన్నో అద్భుతాలు ఈ గుడి కింద నిమగ్నమై ఉన్నాయి. వెయ్యి స్తంభాలు కూడా అంటే అంత సామాన్యమైన కాదు. కొన్ని లక్షల ఏళ్ళ చరిత్ర కలది. ఓం నమ శివాయ.